ప్రభునందు ప్రియులారా, మనమందరము దేవునికి భయపడాలి. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము. అనగా మనము దేవుని యందు భయము కలిగి ఉంటే మనకు దేవుని జ్ఞానము వస్తుంది. యెహోవా యందైన భయము పవిత్రమైనది. అనగా మనము దేవుని యందు భయముతో ఉంటే మంచి ప్రవర్తన కలిగి నడుచుకుంటాము. నిత్యము పవిత్ర హృదయము గలవారమై ఉంటాము. అలాగే ప్రియులారా, క్రీస్తునందలి భయముతో ఒకనినొకరు లోబడి యుండుడి అని ఎఫెసీ పత్రిక 5:21 వచనంలో వ్రాయబడింది. అలాగే స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు అంటే మీ భర్తలకు లోబడి యుండుడి అని ఎఫెసీలకు రాసిన పత్రిక 5:22 వచనంలో వ్రాయబడి ఉంది. మనము దేవుని యందు భయము కలిగి ఉంటే ఆయన కనికరము మన మీద ఉంటుంది. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరములు తరతరములు ఉండును. ఆమేన్.